అందరికీ నమస్తే. మీ అందరికీ Adanki Dayakar గారు చాలా పరిచయం ఉండొచ్చు నాకంటే కూడా, ఎందుకంటే హీఈస్ పొలిటీషియన్ కాబట్టి. సో అంటే పొలిటికల్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు. చాలా బిజీ లైఫ్ ఉంటుంది. వాళ్ళకంటూ కూడా పర్సనల్ లైఫ్, పర్సనల్ టైం అనేది దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకనే నేను రీసెంట్గా నవంబర్లో వాలంటరీ ఇచ్చాను. I'm government teacher, English teacher. So అంటే పొలిటికల్ ఫ్యామిలీస్లో ఉండే కష్టాలు మీ అందరికీ అంతగా తెలియకపోవచ్చు, ఎందుకంటే మీదంతా క్వైట్ డిఫరెంట్ ఎడ్యుకేషన్, అంటే social life is different, political life is different. So దానివల్ల కొన్ని విషయాలు మీకు తెలియకపోవచ్చు, కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. పొలిటీషియన్ అనేవాడు అంత ఈజీగా గ్రో అవ్వడం అనేది ఉండదు. అందుకని నా సపోర్ట్ కూడా మా వారికి చాలా అవసరం అని నేను వాలంటరీ ఇవ్వడం అనేది చేశాను. సో మా వాలంటరీ ఇచ్చి 1 మంతే అయ్యింది. సార్ మన Vignana Darshini Ramesh గారు సార్ వచ్చి ఇంటికి వచ్చి అడిగారనమాట, మేడం మీరు కూడా మా Vignana Darshini ఎట్లాగో ఇప్పుడు వాలంటరీ ఇచ్చారు కదా, సో మా దాంట్లో పార్ట్ అయితే మాకు కూడా కొంచెం బాగుంటుంది అని రిక్వెస్ట్ చేస్తే సరే ఓకే సార్ అని చెప్పడం జరిగింది. సో మేము అంటే చాలా మీకు అందరికీ తెలుసు, చాలాసార్లు మనం గత ప్రభుత్వంలో చాలా ట్రై చేసాము విమెన్ టీచర్స్ అంటే ఒక్క ఇష్యూ కాదు ఇది, విమెన్ టీచర్స్ డేగా సావిత్రిబాయి పూలే గారి పుట్టినరోజుని మనం గుర్తించాలి అనే విషయం అనేది కాదు. ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనం గత ప్రభుత్వంలో డైరెక్ట్గా వెళ్ళి వినతి ఇచ్చుకొని మనం మన ప్రాబ్లమ్స్ విన్నవించుకునే విధంగా అయితే లేకుండే. మనకి ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత కొంచెం ఫ్రీడమ్ వచ్చిందని నేనైతే అనుకుంటున్నా, మరి మీరంతా ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. సో సార్ వెంటనే ఇంటికి వచ్చి ఈసారి మనం ట్రై చేద్దాం. గత ప్రభుత్వంలో కూడా చాలా మంది ట్రై చేశారు, మీ అందరికీ తెలుసు. సావిత్రి గారి పూలే బర్త్డేని మనము టీచర్స్ డేగా డిక్లేర్ చేస్తే బాగుంటుంది. యాక్చువల్గా విమెన్ టీచర్స్ డేగా కాకుండా నాకు టీచర్స్ డేగానే గుర్తిస్తే బాగుంటుంది అని నేనైతే చాలా అనుకున్నా. కానీ కనీసం Women Techers Day అన్నా డిక్లేర్ చేసినందుకు మన అందరం కూడా సంతోషించాల్సిన విషయము.
సో సార్ అడగగానే మేము ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చేసాము మన Vignana Darshini నుండి. ఇచ్చేసి మేడంని రిక్వెస్ట్ చేసామన్నమాట. సీతక్క గారి దగ్గరికి వెళ్ళి, అంటే మా వారి ప్రోత్సాహంతోనే మేడంని కలవడం అనేది జరిగింది. సో ముగ్గురం కూడా కలిసి వెళ్ళి మేడంని పర్సనల్గా రిక్వెస్ట్ చేసాము. మేడం, గత ప్రభుత్వం అంటే చాలా ఇబ్బందులు పెట్టింది ఎవరినైనా, not only ఉపాధ్యాయుల్ని, ఎనీ సెక్టార్ ఆఫ్ ఎంప్లాయీస్ ఎవరు వెళ్ళినా కూడా నేను విన్న విషయాలు చెప్తున్నా, నాకు తెలిసిన విషయాలు ఏంటంటే ఏ ఇష్యూస్ మీద పోయినా కూడా వాళ్ళు అపాయింట్మెంట్ అయితే ఇవ్వకపోయేదనే విషయాన్ని అయితే నాకైతే తెలిసిన విషయము. సో అలాంటి ప్రభుత్వం నుంచి మనం బయటపడ్డాము ఇప్పుడు. ఎందుకంటే దట్టు మా హస్బెండ్ కూడా సేమ్ కాంగ్రెస్ పార్టీ అవ్వడం వల్ల సో ఈ పని నాకు ఈజీ అయ్యిందని చెప్పొచ్చు. సీతక్క గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మేడం కూడా సానుకూలంగా స్పందించి, అవును ఇది చేస్తే బాగుంటుంది, ఒక విమెన్ మినిస్టర్గా నాకు కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది అని తను కూడా అన్నారు. సో మేము అట్లా మేడంని కలిసి 31 డిసెంబర్ రోజే కలిసాము. కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాక మేడం దాన్ని సీఎం గారు రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే సార్ అన్నారు, ఓకే మనం డిస్కస్ చేద్దాము అని మేడం సార్ అన్నారు. అన్న తర్వాత వెంటనే మంత్రి మండలితో చర్చలు జరిపి ఇది ఇస్తే ఈ మహిళల్ని గుర్తించినట్టు ఉంటుంది. ఎందుకంటే ఆమె సావిత్రిబాయి పూలే గారు ఒక్క మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆమె మన దేశానికి ఒక మహిళా శక్తిగా మనం చెప్పుకోవచ్చు. సో అలాంటి గొప్ప నాయకురాలు, అలాంటి గొప్ప టీచర్ తొలి మహిళగా గుర్తిస్తున్నామంటే ఈ రోజుకి దాదాపు 200 సంవత్సరాలు అవ్వొస్తుంది తను చేసిన కృషి. అంటే మనం ఇక్కడ ఒకటి గుర్తించాలి ఏంటంటే మనం చేసే సేవ ఎప్పటికీ ఎవరు మర్చిపోరండి, మన హిస్టరీ అనేది ఎప్పటికీ రికార్డ్ అవుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిందే. 200 ఇయర్స్ అయినప్పటికీ కూడా తను చేసిన కృషిని, తన సమాజం పట్ల సాంఘిక అసమానతలను తొలగించడానికి తను ఎన్ని అవమానాలనైనా భరిస్తూ తన భర్త సపోర్టుతో యావత్ భారతదేశానికే తను టీచర్గా, ఉపాధ్యాయురాలుగా పనిచేసిందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. సో నాకు నిజంగా మనం ఎడ్యుకేషన్ సిస్టంలోకి వచ్చి మనం వర్క్ చేస్తున్నప్పటికీ కూడా కొన్ని విషయాలు మనకు తెలియవు. ఎవ్రీ పర్సన్ is a ఎప్పుడు కూడా ఏదో ఒకటి మనం తెలుసుకోవాల్సింది మిగిలే ఉంటుంది. Always learner, human being always learner. ఏదైనా మనం తెలుసుకోవాల్సిందే, మనం చచ్చే వరకు ఏదో ఒక విషయాన్ని మనం తెలుసుకుంటూనే ఉండాల్సిందే. సో మన లైఫ్ అలాంటిది కాబట్టి. సో ఇక్కడ కూడా మనం, నేను 10 ఇయర్స్ నేను నా టీచర్ ప్రొఫెషన్లోకి వచ్చాక 10 ఇయర్స్కి నాకు సావిత్రిబాయి గారి పూలే గురించి తెలిసింది. అసలు ఎక్కడా వినలేదు, నేనైతే ఎక్కడా చదవలేదు. మరి Savitri Bai phule గారు ఇంత ఫేమస్ పర్సనాలిటీ, తను ఇట్లా చేశారు, 1830స్లోనే ఇలా చేశారని నేనైతే ఎక్కడా చదువుకోలేదు. ఎవరు కూడా అంత ఎక్స్పోజర్ లేదు. అంటే ఒక మహిళ చేసిన త్యాగానికి అంత గొప్ప త్యాగము అప్పట్లో మీకు అందరికీ తెలుసు. 18th సెంచరీలో అంటే అసలు సిస్టమ్ ఎలా ఉండిందండి, మహిళల్ని ఒక మనిషిగానే గుర్తించలేని పరిస్థితులు అవి. అలాంటి పరిస్థితులు ఉన్న రోజుల్లోనే తను ముందుకొచ్చి తన భర్త సపోర్ట్తోని మహిళల యొక్క విద్యకు తను తోడ్పాటు అందించిందంటే it is a not a joke. చాలా చాలా గొప్ప విషయం అది. మనం అప్పట్లో మీకు తెలుసు, లేడీస్ బయటికి రావడం అనేది ఉంటే ఇట్లా ముసుగేసుకోవాలి, ఆ కల్చర్ ఉండేది మన దగ్గర. మొహం చూపించొద్దు పురుషులకి కానీ వేరే సమాజానికి కానీ మొహం చూపించకుండా వెళ్ళాలి మహిళ అంటే. అట్లాంటి కల్చర్లో తను అంత ధైర్యంగా ముందుకొచ్చి తన భర్త చెప్పినట్టుగా చేసిందంటే చాలా గొప్ప విషయం ఇది. మనం అందరం గుర్తించుకోవాల్సిన విషయము. ఎన్ని తరాలైనప్పటికీ ఇప్పుడు 200 సంవత్సరాలు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఇంకా 2000 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం ఆమెను మర్చిపోకూడదు. సో అంటే నేను కూడా ఒక మహిళా ఉపాధ్యాయురాలిగా నా వంతు బాధ్యత నాకు ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఇది చేస్తే బాగుంటుందని చెప్పే మేము చాలా సీరియస్గా ట్రై చేసి మేడంని ఒప్పించగలిగాము. సో దానికి అనుకూలంగా ప్రయత్నం అయితే చేశాము. దానికి అనుకూలంగా మనకి తీర్పు వస్తుందా లేదా అనేది మేము సీఎం సార్ గారికే వదిలేసాము. సో ఎట్ లాస్ట్ వాళ్ళు కూడా ఆలోచించారనమాట, మనం మహిళల్ని గుర్తిస్తే మన సమాజంలో మన మహిళలకి మనం విలువ ఇచ్చిన వాళ్ళం అవుతామని అనుకొని వాళ్ళు మనకి డిక్లేర్ చేయడం అనేది జరిగింది. Savitri Bai phule గారి జన్మదినాన్ని మనం ఈరోజు విమెన్ టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను.
సో నేను 24 ఇయర్స్ సర్వీస్ చేశానండి టీచర్గా. చాలా మంది టీచర్స్ వాళ్ళ పిల్లల్ని కూడా పట్టించుకోకుండా మొత్తం స్కూల్ పిల్లల మీద ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటాం మనం. మనం ఇక్కడ ఇల్లు చూసుకోవాలి. మహిళలకి ఇక్కడ ఏంటంటే మల్టీ టాస్క్ అనేది ఉంటుంది, మీ అందరికీ తెలుసు. సో ఈ మల్టీ టాస్క్ అనేది మన మహిళలు మాత్రమే చేయగలుగుతారు. సో టీచర్గా చేసుకుంటూ మనం ఇటు ఫ్యామిలీని కూడా మేనేజ్ చేసుకుంటూ అన్ని విషయాల్లో పార్టిసిపేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి మహిళా టీచర్ అనే వాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్ అంత ఈజీ కాదని నేనైతే చెప్తాను. ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. మాది పొలిటికల్ ఫ్యామిలీ ఒకటి అయిపోయింది. నేను చిన్న వయసులోనే నాకు జాబ్ రావడం జరిగింది. సో ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి. నేను అన్ని ఇన్ సర్వీస్ స్టడీసే చేసుకోవాల్సి వచ్చింది. సో అయినప్పటికీ కూడా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ అనేది మనకు తెలియజేసిందని చెప్పొచ్చు మనం. అంటే మహిళలు అనేవాళ్ళు టిల్ డెత్ వరకు మనం చదువుకోవచ్చు అనేది కూడా ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే అది because of Savitribai Phule గారి వల్లనే. వాళ్ళ జ్యోతిరావు పూలే గారు కావచ్చు, సావిత్రిబాయి పూలే గారు కావచ్చు, ఇద్దరు భార్యాభర్తలు కలిసి వాళ్ళు సమాజంలో మార్పు తీసుకురావడానికి చేసిన ప్రయత్నమే ఈరోజు సక్సెస్ అని మనం తెలియజేసుకోవచ్చు. ఓన్లీ ఎడ్యుకేషనే కాదండి, ఇక్కడ క్యాస్ట్, రిలీజన్ ఎలాంటి విభేదాలు ఉండొద్దని కూడా ఆ రోజుల్లోనే వాళ్ళు పోరాటం చేశారు. ఇక్కడ ఎంతమందికి సావిత్రి బాయి పూలే గారి హిస్టరీ తెలుసో నాకు తెలీదు. మహిళలు అప్పుడు విడోస్ అయితే విడోస్గా వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి గుండు చేసేవాళ్ళంట. మీకు ఈ విషయం అది చదివితే తెలుస్తుంది. సో ఐడెంటిఫికేషన్ కోసం గుండు చేసేసి వాళ్ళని అసలు మనుషులుగానే చూడని పరిస్థితి అది. మీరు ఒకసారి మేడం గారి సావిత్రిబాయి పూలే గారి మీరు హిస్టరీ చదివితే మీకు తెలుస్తుంది. సో అలా ఐడెంటిఫికేషన్ కోసం వాళ్ళ హెయిర్ కట్ చేయడము, వాళ్ళని జనజీవితంలోకి రానియకపోవడము, వాళ్ళని సపరేట్గా చూడడము, వాళ్ళ ఇంకా అంటే బ్యాడ్ సైన్ అంటారు కదండి, భర్త చనిపోయిన మహిళ అంటేనే బ్యాడ్ సైన్గా ఫీల్ అయ్యే డేస్ అవి మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ కూడా కొంతమందికి ఆ బిలీఫ్స్ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఆమె హెయిర్ కట్ చేయొద్దు అని కూడా ఉద్యమం తీసుకొచ్చారు సావిత్రిబాయి పూలే గారు.
మళ్ళీ సావిత్రి విడోస్గా మిగిలిపోయినటువంటి మహిళల పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లలందరూ అనాథలైపోతారు. మహిళ బయటికి వెళ్ళి పని చేసుకోవద్దు, ముసుగే తీయొద్దు, మళ్ళీ పిల్లల్ని పోషించుకోవాలి. అది ఎలా పాసిబుల్ అవుతుంది చెప్పండి? సో అలాంటి పిల్లలు, అనాథ పిల్లలైనటువంటి వాళ్ళ కోసం కూడా వాళ్ళు షెల్టర్ ఇచ్చి ఆ పిల్లల పోషణ అనేది చేశారు ఇద్దరు భార్యాభర్తలు కలిసి. సో అలాంటి ఉన్నతమైన రిఫార్మ్స్ వాళ్ళు మన సమాజంలో తీసుకొచ్చిన వ్యక్తులుగా మనం ఈరోజు గుర్తు పెట్టుకోవాలనే మేము కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యులం అయ్యాము. వెళ్ళినందుకు మాకు, మేము చేసిన పోరాటం మాకు సక్సెస్ అయిందని నేను గర్వంగా చెప్తున్నాను. దీంట్లో మన Vignana Darshini Ramesh సార్ గారు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ గారు కూడా కీలకమైన పాత్ర పోషించారు. తను వచ్చి చాలాసార్లు లాస్ట్ 1 మంత్ నుంచి ట్రై చేశారు. చేస్తే ఎట్ లాస్ట్ మేము ఆ గోల్ రీచ్ అయ్యాము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thank you. Thank you.